ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగ విరమణ అనేది తప్పనిసరి అని బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారి సరోజిని అన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్లో ఉద్యోగ విరమణ పొందుతున్న బీసీ హాస్టల్ వార్డెన్ మేకల మల్లయ్య పదవి విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా హాస్టల్ వార్డెన్ మేకల మల్లయ్య దంపతులను పూలమాల శాలువతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగ విరమణ పొందిన మల్లయ్య ఇక నుండి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు సేవలు అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వర్గల్ జెడ్పీహెచ్ఎస్ ప్రధాన ఉపాధ్యాయులు Venkatesham Goud, SC hostel warden Tirupathaiah, అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గీతం మీకే అంకితం, మీరొసగిన జ్ఞానం జ్ఞానం వెలిగే జీవితం. చిరునగవును చిందించే కమ్మని మోము, అలుపెరుగక బోధించే బోధన ధనము, మీ కలుపుగోలుతనము మీ తలపు కమ్మదనము, మీ కలుపుగోలుతనము మీ తలపు కమ్మదనము, మమ్మెంతో అలరించెను ఆదర్శపు గుణము, ఆదర్శపు గుణము. అభినందన గీతం గీతం మీకే అంకితం, మీరొసగిన జ్ఞానం జ్ఞానం వెలిగే జీవితం. మరుమల్లెల పరిమళాల మాలలు ఇవిగో, విరబూసిన విరజాజుల దండలు ఇవిగో, మరుమల్లెల పరిమళాల మాలలు ఇవిగో, విరబూసిన విరజాజుల దండలు ఇవిగో. మా మనసులోని ప్రేమ సుమమాలయైన గరిమ, మా మనసులోని ప్రేమ సుమమాలయైన గరిమ, మా మదిలోని అభిమానము అపురూప బహుమానం, అపురూప బహుమానం. అభినందన గీతం గీతం మీకే అంకితం, మీరొసగిన జ్ఞానం జ్ఞానం వెలిగే జీవితం. మీరు చూపిన మమత మీ చరితకు ఘనత, మా బంగారు భవిత తీర్చిదిద్దిన మహిత.
యశుచి ప్రయదో భూత్వా జుహియాదాధ్యమన్వహం శ్రియః పంచదశత్యం చ శ్రీకామస్య జపేదు ఆనందకర్దమశ్చైవ చిక్లీట ఇది విశ్రుతాః రుధచత్రే త్రయః పుత్రా స్వయం శ్రీరేవ దేవతా పద్మాననే పద్మభూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాజీ చ గోధాజీ ధనధాజీ మహాధనే ధనం మే దిశతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. వాగధేజేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేతు. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే తపస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే. ఏతా ఏవ దేవతాః ప్రీణాతి. ప్రియాప్యా అనంతరాజా చ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమానదిత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
వెయ్యు. అందరు చప్పట్లు కొట్టండి గట్టిగా. రైట్. మరి శర్మ గారు అమ్మవారి ప్రసాదం అందజేశారు. ఆశీర్వచనము, అమ్మవారి ప్రసాదము.
దేవతలంతా ఒకవైపు, అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను. Who is great అని అడుగుతా ఉన్నారు. అమ్మనా దేవతల? సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు, అమ్మ ఒకవైపు. Who is great? Great ఎవరు? ఈ బండి చూడరా నాన్న, ఈ గుర్రమింక నీదన్నా. ఈ బండి చూడరా నాన్న, ఈ గుర్రమింక నీదన్నా, తెగమంకు చూపిన నాడు, తెగమంకు చూపిన నాడు, దిగలేదు అమ్మ మూకు. అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను. అమూల్యమైనటువంటి పనిని చేసి తన మీ అందరి ఆశీస్సులతో తన నెక్స్ట్ జీవితాన్ని తర్వాత చాలామంది అనుకుంటా ఉంటారు, పదవీ విరమణ తర్వాత, ఉద్యోగం తర్వాత జీవితం అంతిమం అనుకుంటారు, చివరిది అనుకుంటారు. నా దృష్టిలో కాదు, ఇంకా అద్భుతమైనటువంటి జీవితాన్ని కొనసాగించవచ్చు, ఎన్నో పనులు చేయొచ్చు. కాబట్టి అలాంటి జీవితానికి తప్పకుండా మనందరి ఆశీస్సులు సార్ గారికి ఉంటాయి. ఒక హాస్టల్ వార్డెన్గా మీ అందరికీ తెలుసు, ఇంతమంది హృదయాలను దోచుకొని ఎంతో సుదూర ప్రాంతాల నుండి కూడా బంధుమిత్రులు, తనతో పనిచేసినటువంటి ఉద్యోగులు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి రావడానికి కారణం అతనిలోని నిజాయితీ, మంచితనం, క్రమశిక్షణ, సమయపాలన అన్నీ మనం చూసినవే. ముఖ్యంగా అతడు తన బాల్యాన్ని ఇంకా కోల్పోలే, తన యవ్వనమే రాలేదనుకుంటున్నా నేను. ఇంకా తన బాల్యతనమే అతను కోల్పోలే. ఒక అతను అంటాడు, ఒక మహారాజు అతను ఒక యోగి దగ్గరికి పోయి, నాకు బాల్యం కావాలి, ఈ వృద్ధాప్యం నాకు వద్దు, నేను నిరంతరం ఒక చిన్న వయసులోపనే ఉండాలి, నాకు ఏదైనా వరం ఇవ్వు అంటాడు. అంటే ఆ యవ్వనం రావాలంటే నీకు కావాల్సింది నీ బాల్యాన్ని కోల్పోవద్దు. బాల్యం అంటే ఏంటిది? దుఃఖం వస్తే ఏడవాలి, నవ్వు వస్తే నవ్వాలి, కోపం వస్తే కోపాడాలి. సార్ మల్లయ్య సార్ చూడండి, ఒక చిన్న పిల్లవాళ్ళగా నవ్వుతూ ఉంటాడు. అతడు తన బాల్యాన్ని ఇంకా మరవలేదు కాబట్టి అంత యవ్వనంగా, నిత్య యవ్వనంగా అతడు ఈరోజు తొణికిసలాడుతూ ఉన్నాడు. ఈరోజు రిటైర్మెంట్ అండ్ సార్దంటే కూడా చాలామంది నమ్మశక్యం లేనటువంటి మెయింటెనెన్స్.
శ్రీ ఎం మల్లయ్య గారి పదవీ విరమణ సందర్భంగా ఈరోజు ఆ వర్గల్ దగ్గరలోని సాయిరామ్ గార్డెన్లో ఈ పదవీ విరమణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. సో మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు District BC Welfare Officer Madam Sarojamani stage మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా మా టీఎన్జిఓస్ జిల్లా అధ్యక్షులు పరమేశ్వర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నా. అదేవిధంగా టీఎన్జిఓ జిల్లా ప్రధాన కార్యదర్శి విక్రమ్ గారిని వేదిక మీద స్వాగతంగా ఆదరిస్తూ, అదేవిధంగా వర్గల్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ హెచ్ఎం గారు, ప్రధానోపాధ్యాయులు వెంకటేశం గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ సారు, ప్రధాన కార్యదర్శి రాజు గారు కూడా వేదిక మీదుగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సన్మాన గ్రహీత పదవీ విరమణ పొందుతున్న మల్లేష్ సార్ కూడా వేదిక మీదుగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సార్. సో మా assistant BC welfare officer Murali sir కూడా వేదిక మీదుగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మిగతా ఎవరైనా కుటుంబ సభ్యులు ఉంటే వారి యొక్క పేర్లు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వేదికపైకి రావాల్సిందిగా పేర్లు. Ramaswamy sir, retired HW Ramaswamy sir పైకి రావాలి, వేదిక పైకి రావాలి.
సిద్దిపేట జిల్లా టీఎన్జిఓ ఉపాధ్యక్షులైనటువంటి సత్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
రామస్వామి సారు HW retired గారు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. జయరాములు గారు ASI retired Jayaramulu గారిని వేదికపైకి రావాల్సిందిగా విన్నపము. ఎం సత్యనారాయణ RTC ఎం సత్యనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
సార్ ఆదివారం సెలవు మనందరికీ, సార్కి ఇంటికి పోనీకే సెలవు. ఉందా ఐడియా మీ అందరికీ? Very good. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ఎందుకంటే పేరు పేరున మా మురళి సార్ ఒకటే నిమిషం ఏమన్నా అంటే గర్సు అంటాడు ఇప్పుడు ఇక. అందుకే నేను కూడా ఒకటే నిమిషం మా టీఎన్జీఓస్ పక్షాన వచ్చినటువంటి పరమేశ్ అన్నకు, మా జనరల్ సెక్రటరీ గారికి, ముఖ్యంగా మా బీసీ వెల్ఫేర్ పెద్దగా ఉన్నటువంటి సరోజా మేడంకి చెప్తూ వేదిక పైన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం మా బీసీ వెల్ఫేర్ బృందానికి. మరి మన సారు ముక్క అందరు తిన్నారా భయ్? మంచిగా తిన్నారా? మంచిగా తినాలి కూడా, ఎందుకంటే మన సార్ చాలా మంచోడు. మా ఆఫీస్కి వచ్చినా కూడా మంచినే ఉంటాడు, సహోదర భావంతో ఉంటాడు. నేను హెచ్డబ్ల్యూఓ అనే ఫీలింగ్ సార్లో ఉండదు. బహుశా నాకు తెలిసినంత వరకు ఒక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సారు మరి మన హాస్టల్లోనే మనతోనే ఉంటాడు. ఎప్పుడన్నా వీలు దొరికితే ఆఫీస్కు లేదా ఇంటికి వెళ్తాడు. ఎందుకంటే మీరు
కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సార్ వాళ్ళ డిపార్ట్మెంట్ కావచ్చు, బంధువులు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మరియు నా ప్రియమైన మా విద్యార్థులంతా ఇక్కడే ఉన్నారు. వాస్తవానికి మరి సమయం ఎక్కువ లేదు, చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎక్కువ కూడా మాట్లాడడానికి అవకాశం కూడా లేదు. ముఖ్యంగా సార్ గురించి చెప్పాలంటే సారు మేము మా ఇద్దరు డిపార్ట్మెంట్లు జస్ట్ ఎట్లా అంటే కజిన్స్ లాగా అన్నమాట, అన్నదమ్ముల లెక్క ఇద్దరం కలిసి మరి పిల్లలందరినీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, వాళ్ళని ముందు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే మరి నేను వచ్చిన ఈ 2 ఇయర్స్ నుంచి కూడా సార్ ఇక్కడే ఉన్నారు. సార్ మరి పిల్లలను అంటే చాలా రెస్పాన్సిబుల్గా, అంటే నేను చాలామంది మనం చూస్తూ ఉంటాము వెల్ఫేర్ ఆఫీసర్స్ను వీళ్ళందరినీ కూడా, వాళ్ళంతా కూడా రకరకాలు చేస్తుంటారు. బట్ నేను చూసినంత వరకు అయితే అంటే వేరే దగ్గర నేనైతే హాస్టల్ ఉన్నటువంటి స్కూల్లో లేను, బట్ ఇక్కడ వచ్చిన తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏ విధంగా ఉండాలంటే ఆ విధంగా ఉన్నారు. అంటే ప్రత్యక్షంగా కూడా పిల్లల్ని ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మేము సార్ ఫోన్ చేసేవాళ్ళం. క్లాస్ స్కూల్లో కూడా ఇబ్బంది పడ్డా కూడా సార్ ఫోన్ చేస్తే ఏమో వెంటనే వచ్చి వాళ్ళు కానీ వాళ్ళ మనుషులు కానీ వచ్చి తీసుకెళ్ళి వాళ్ళని మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోవడమా మిగతా పర్యవేక్షణలు అవన్నీ కూడా చేసేటువంటి వ్యక్తి, చాలా రెస్పాన్సిబుల్గా ఉన్నటువంటి వ్యక్తిగా మేమైతే వారిని ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఈ పాఠశాలకు అంటే మా పాఠశాలకు పెద్ద